హలో దోస్తులు, ఈరోజు మేము ఉప్పు మిరగాయలు పెట్టాము. ఉప్పు మిరగాయలు అంటారు, ఊర మిరగాయలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చిన్న క్లిప్ తీసుకొని ఇంకా అది పెడుతున్నాను. ముందుగా ఉప్పు మిరగాయలు పెట్టాలంటే కొంచెం సన్నగా తెల్లగా ఉన్నటువంటి పచ్చిమిర్చిని తీసుకోండి. కొంచెం నల్లగా లావుగా ఉండే అయితే మంటగా ఉంటాయి, మరీ తినలేరు. మంట తినగలిగిన వాళ్ళు అలాంటివి చూస్ చేసుకోండి. నేనైతే కొంచెం మీడియంగా ఉన్నవి చూస్ చేసుకున్నాను. అన్నిటిని వాష్ చేసేసి ఒక క్లాత్ మీద చక్కగా తుడిచేసి ఆరబెట్టుకోండి. తర్వాత ఒక్కొక్క మిర్చి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఏదైనా పిన్నీస్ కానీ నీడిలు కానీ తీసుకొని ఒక్క వైపు మాత్రమే చిన్న చీలికలాగా పెట్టుకోండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, అలా చీలిక పెట్టుకోండి. ఇంకా అన్నీ ఒక పక్కన పెట్టేసుకోండి, చిన్నగా ఒక్కడొక్కడు పెట్టుకొని. ఇంకా తర్వాత చిక్కగా మజ్జిగ తయారు చేసుకోండి, ఏం అవసరం లేదు. ఇంకా పెరుగులో కొంచెం వాటర్ వేసేసి మజ్జిగ కొట్టేసేయండి. లేదంటే కొంతమంది వెన్న తయారు చేసుకోవడానికని చేస్తూ ఉంటాం కదా, మీగడతో వెన్న చేస్తాం కదా, అప్పుడు మజ్జిగ మిగులుతాయి కదా, ఆ మిగిలిన మజ్జిగతో కూడా చేసుకోవచ్చు. ఇదేమో జీలకర్ర అండ్ వాము రెండు మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్ కూడా ఆ మజ్జిగలో వేసేసుకోండి. ఎంత అదొక స్పూన్ ఇదొక స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ కళ్ళుప్పు తీసుకోండి. ఇంకా గళ్ళుప్పు కూడా ఒక గుప్పెడు అంత తీసుకోండి. దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదు. ఇంకా తర్వాత మనం చీలికలు పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి మొత్తాన్ని మజ్జిగలో వేసేసేయండి. కొంచెం కొంచెంగా వేసేసి చక్కగా ఇవన్నీ మునిగేంత మజ్జిగ ఉండాలన్నమాట. సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. మళ్ళీ పైన ఉంటే ఇంక అవి మజ్జిగలో నానకపోతే మళ్ళీ అవి మంట వచ్చేస్తాయి. అవి మునగడానికి ఎంత అయితే మజ్జిగ కావాలో అంత తీసుకొని చక్కగా వాటిని లోపలికి ముంచి చేత్తో కలపండి. కొంతమందికి పచ్చిమిర్చి అసలు పడదు పట్టుకుంటే, అలాంటి వాళ్ళు మాత్రం ఏదైనా గరిటె పట్టుకొని తిప్పేసేయండి. నాకు కూడా పడదు, అందుకనే మా మమ్మీ తిప్పుతుంది. నాకు అసలు పచ్చిమిర్చి కట్ చేస్తేనే చేతులు ఎందుకో మంట వచ్చేస్తాయి, అదేంటో నాకేం అర్థం కాదు. తిన్నదానికన్నా కట్ చేసిన దానికి ఎక్కువ మంట వస్తున్నట్టు ఉంటుంది. ఆ తర్వాత వీటిని ఏం చేయాలంటే, ఈ మజ్జిగలో ఈరోజు మార్నింగ్ నానేసామనుకోండి, తర్వాత రోజు మార్నింగ్ తీసి ఎండలో పెట్టేయండి. ఆ సాయంత్రం మజ్జిగలో వేయండి. ఇలా మూడు రోజులు మజ్జిగలో వేసి మార్నింగ్ ఏమో ఎండబెట్టాలి. ఆ తర్వాత నెక్స్ట్ మిగిలిన మూడు రోజులేమో ఇంకా మజ్జిగలో వేయకుండా ఓన్లీ ఎండలో, ఇది బాగా ఎండొచ్చే టైంలో పెట్టండి, ఎండలో పెట్టేసేయాలి. ఇంకా అవి రెడీ అయిపోతాయి అన్నమాట.